Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి అనంతపురం జిల్లా రాప్తాడు మండలం అంపాపురం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ మోదుపల్లి అమర్నాథ్ గారు Paadi Pantalu ఛానల్కి విచ్చేశారు. నమస్కారం అండి.
నమస్కారం.
వీరు వేరుశనగ పంటలో విభిన్నమైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. వీరు పాటించే విధానాల గురించి ఛానల్ ద్వారా తెలియజేస్తారు.
వేరుశనగ మేము ఫస్ట్ జేఎల్ వేస్తాము, లేదా అంటే మార్కెటింగ్గా బాగుంటుందంటే కదిరి 11 వేస్తాము, అది లేదంటే K6 వేస్తాము. దాన్ని జూన్ జూలైలోనే వేస్తాము. రెండు పంటలు కూడా నవంబరు డిసెంబర్ ఆఖరిలోను మళ్ళీ కూడా పంట పెట్టుకుంటాము. దానివల్ల మాకు పంట దిగుబడి కూడా బాగా వస్తుంది. ఆ దిగుబడి కోసము ఫస్టే తొలకరి వానలకే దాన్ని బాగా దిక్కి చేసుకొని దాంట్లో పేడెరువు, కొంచెం యాప చెక్క, ఆందిపు చెక్క, కొంచెం గ్రోమారు అన్ని దిక్కులో కలుపుకొని చేసుకొని తర్వాత మళ్ళీ తొలకరి వానలో దాన్ని ముందు వాన చేసుకొని, అది లేదంటే మేము స్ప్రింక్లర్ల ద్వారా కానీ డ్రిప్ ద్వారా కానీ తడుపుకొని దాంట్లో పంట వేసుకొని, వేరుశనగ వేసుకోవాలంటే ట్రాక్టర్ ద్వారాగా ఎకరానికి 45 నుంచి 50 వరకు కేజీలు పడతాయి. దాన్ని ట్రాక్టర్ ద్వారా కానీ వేసుకుంటాము. దాంట్లో చుట్టూ ఏదన్నా అంతరి పంట అంటే హైబ్రిడ్ జొన్న కానీ దాంట్లో అలసంద కలిపి వేసుకుంటే కొన్ని కీటకాలు దానికి రాకుండా ఉంటాయని దాన్ని వేసుకుంటాము. ఇది కూడా మాకు హైబ్రిడ్ జొన్నలు దొరుకుతాయి మాకు, ప్లస్ అలసంద కూడా మాకు దొరుకుతుంది. ఆ రెండు దానిలోనూ ఉపయోగంలో ఉన్నాయి. కలుపు వచ్చేసరికి గడ్డి మందులు కానీ ఏమీ కానీ వాడము. వాడిన దానివల్ల ఇదే పంటకు ఎఫెక్టు, ఏపుగా పెరగదు, దిగుబడి తక్కువ వస్తుంది, భూమి కూడా చాలా చాలా కటికి బారిపోతుంది. కాబట్టి దానిలో వాడుకోకుండా ఎంతసేపునే లేబర్తోనే కలుపు తీపించుకొని మంచి పంటలు దిగుబడి తీసుకుంటాం. ఎరువులు వచ్చేసరికి కొన్ని డ్రిప్పుల ద్వారాగా పంపిస్తాము, కొన్ని వ్యవసాయ కూలీలు పెట్టుకొని చల్లించుకొని మళ్ళీ తడి పెట్టుకుంటాము. పిచికారి వచ్చేసరికి అదే ట్రాక్టర్ దానికి చిన్న టైర్లు ఇప్పుడు గవర్నమెంట్ ద్వారాగానో సబ్సిడీ ద్వారా చిన్న టైర్లు వేసుకుంటే మాకు పైర్లో ఆ పిచికారి డోమర్ బిగించుకొని ఆ పిచికారి కూడా ఆ ట్రాక్టర్ ద్వారాగానే బాగా నీట్గా మాకు ఏ పంటకు కూడా ఇబ్బంది లేకుండా ఆ పంటకు కూడా ఎక్కడే కానీ డ్యామేజ్ లేకుండా. ఇంకొకటి మేము మనసలము కొడితే కూడా ఎక్కడో ఒక తక్కువ పడి ఆ రోంత బిల్ల మాత్రమే రోగాలు వస్తుంది. కాబట్టి మేము ట్రాక్టర్తో నీట్గా కొట్టుకొని పంట మంచి దిగుబడి తీసుకుంటాం. అదే ట్రాక్టర్తో మందు కొట్టుకోవాలనుకుంటే 1000 లీటర్ల డ్రమ్ముకి వచ్చేసి 1600 నుంచి 1700 దాకా పడుతుంది. అదే ఎకరానికి 1000 లీటర్లకి 1600 ఖర్చు వస్తుంది. లింగా బుట్టలు కూడా పైరులో పెట్టుకుంటాము. ఎకరానికి 35 నుంచి 40 దాకా పెట్టుకుంటాము. దాని నుంచి కూడా కొన్ని కీటకాలు రాకుండా ఆకుముడతలు ఇట్లాంటివి చాలా సూక్ష్మమైన పురుగులు చాలా అన్ని దానికి బెనిఫిట్. మేము కొట్టే మందుల్లో కూడా చాలా తగ్గిపోతా ఉండేది దాన్ని పెట్టుకునే వల్ల. పైరు దాన్ని ఒడుపుకుండే పీక్కునేటప్పుడు కూడా ఫస్ట్ లేబర్స్తోనే పీకొని కుప్పేస్తాము. ఇప్పుడు అదే చినికట్టి ఆడించుకోవాలనుకుంటే వేరుశనగది ఎకరానికి వచ్చేసి 2300 నుంచి ఖర్చు అవుతాయి. మనుషులతోనూ మిషన్ ఖర్చు అన్నీ కలిపి అన్నీ వాళ్ళే వస్తారు. అదే మిషన్తో ఆడించుకుంటే మనుషుల కంటే దాంట్లో పుల్ల కానీ ఏదో రాయి కానీ మంటి కానీ ఏది లేకుండా కాయ నీట్గా ఉంటుంది. అదే మార్కెటింగ్ చేసుకోవాలంటే ఈ మిషన్తో ఆడించిన దానివల్ల మనకు మార్కెట్లో రూపాయి కంటే ఒక అర్ధ రూపాయి ఎక్కువ జాస్తి వేసిస్తారు. మార్కెటింగ్ వచ్చేసి మేము చేయాలనుకుంటే ఫస్ట్ కర్నూలు, కర్నూలు లేదంటే బళ్ళారి, ఎక్కడ కొంచెం ఒక రూపాయి అర్ధ రూపాయి చేస్తుందంటే అక్కడికే పోతాము. అది లేదంటే అదే మార్కెటింగ్ ఇక్కడే మేము పెడతామంటే వ్యాపారస్తులు వస్తే ఇక్కడే ఇచ్చుకొని దానివల్ల కూడా మేము లబ్ధి పొందుతున్నాం. వేరుశెనగకి ఖర్చు వచ్చేసి ఎకరానికి ఒక 20,000 దాకా వస్తుంది. దిగుబడి వచ్చేసి 35 నుంచి 45 క్వింటాల వరకు అవుతాయి.
వేరుశనగలో ఆచరించే పిచికారీ విధానాలు, మేలైన యాజమాన్య పద్ధతుల గురించి కూడా ఛానల్ ద్వారా చక్కగా తెలియజేశారు. ధన్యవాదములండి.